నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. కొర్రలు గత వారం కొనుగోళ్లు జోరందుకున్నందున కొర్రల ధరలు బలోపేతం చెందాయి. ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు ఎనిమిది నుండి పది వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల ఐదు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల ఒక వంద నుండి రెండు వేల మూడు వందలు కొమ్మ, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో ఐదు నుండి ఆరు వాహనాల కొత్త కొర్రల రాబడిపై రెండు వేల రెండు వందల డెబ్బై నుండి రెండు వేల నాలుగు వందల యాభై, కర్నూలులో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాలు రాబడిపై నిమ్ము సరుకు రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల ఐదు వందలు, కర్ణాటకలోని బళ్ళారిలో ఎనిమిది వందలు నుండి వెయ్యి బస్తాల రాకపై నిమ్ము సరుకు రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.